MY media వెలిమినేడు గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ మన కాంగ్రెస్ అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేస్తున్న మన నరసింహగౌడ్ గారిని అడిగి వారి మాటల్లోనే తెలుసుకుందాం. ఇక్కడ ప్రచారం ఎలా జరుగుతుంది?
నమస్కారం. MY media వారికి, వెలిమినేడు గ్రామ ప్రజలందరికీ మీ తరఫున మా ప్రజలందరికీ మేము పాదాభివందనాలు తెలియజేస్తూ వారి ఆశీర్వాదం కోసం నేను కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్గా నిలవడం మా ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోని వారి నమ్మకంతో వెన్నుతట్టి మమ్మల్ని నిలబెట్టి మమ్మల్ని ప్రోత్సహించడం జరుగుతుంది. వారి యొక్క దమ్ము ధైర్యంతో మేము ఇక్కడ వెళ్తున్నాం. మా వెలిమినేడు గ్రామ ప్రజలు కూడా వారి యొక్క సేవాభావం చూసి మమ్మల్ని కూడా వారితో పాటు ఆశీర్వదించడానికి రెడీగా ఉన్నారు.
మీరు మీ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఇచ్చిపెట్టి ఇళ్ళలోకి రావడానికి గల కారణం?
ఇదండి, మేము గతంలో ఒక 30-40 సంవత్సరాలు 40 సంవత్సరాల నుంచి రాజకీయ జీవితంలో ఉన్నాం. కాకపోతే నాకు జాబ్ ఒక 29 సంవత్సరాల కింద వచ్చింది. అంతకుముందు నేను రాజకీయ జీవితంలో ఉన్నాను. ప్రత్యక్ష రాజకీయాల్లో 10 సంవత్సరాలు ఉన్నాను. పోస్ట్ ఆఫీస్ వచ్చిన తర్వాత ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా చేయడం జరిగింది. అయినా కూడా నేను నా వంతుగా సర్పంచ్లను గెలిపించుకోవడం జరిగింది. ఇక్కడ ఎంపీటీసీలను గెలిపించుకోవడం జరిగింది, జెడ్పీటీసీలను గెలిపించుకోవడం జరిగింది. ఈ ఊర్లో ప్రతి కార్యక్రమానికి నేను ముందుండి పార్టీ యొక్క సిద్ధాంతాలకు కట్టుబడి ఉండి పార్టీ వ్యక్తులను గెలిపించి నా భుజ స్కంధాల మీద అందరినీ గెలిపించాను. నేను మాత్రం ఎక్కడ కూడా నేను పోటీ చేయలేదు. కారణం ఏంటంటే ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ ఉండడం. ఇంకో విషయం ఏంటంటే మనకు అప్పుడు నాకు చేయాలనే ఒక ఉద్దేశం లేకుండే, ఎందుకంటే నాయకుడు అనేవాడు నేర్చుకోవాలి, కానీ వెంబడే తొందరపడి రాజకీయాల్లోకి వచ్చి ఫెయిల్ కావద్దు అనే ఒక ముఖ్య ఉద్దేశం. నాకు అప్పుడు నాకు ఇంత అనుభవం లేకుండే నేను వీళ్ళందరినీ గెలిపించడం, ఈ ప్రజలతో ఉన్న సన్నిహితం, వాళ్ళతో ఉన్న సోపతి ఈ నాకు ఈ ధైర్యాన్ని ఇచ్చినాయి. ఇంకో విధం ఏంటంటే నాకు ఈ ప్రజలతో ఎలా చేయాలి పని, ఎలా ముందుకెళ్ళాలి అనేది ప్రతి విషయం నేర్చుకున్నాను. అదేవిధంగా పోయినసారి నాకు ఎమ్మెల్యే వీరేశం గారితో తక్కువ సన్నిహితం ఉండడం వల్ల నాకు టికెట్ రాకపోవడం వల్ల నేను ఒకసారి అందరికి మోసినా కానీ నాది నేను మోసుకుంటే ఎలా ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో, నాకు అనుభవం వస్తుందనే ఒక ఉద్దేశంతో ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది వెలిమినేడు గ్రామంలో. అది మా మేడం గారికి అప్పుడు మహిళ వచ్చింది, జనరల్ మహిళ రావడం పోటీ చేయడం జరిగింది. ఆ పోటీలో కూడా గట్టి పోటీ ఇచ్చి నేను మంచి స్థానంలో నిలవడం జరిగింది. నా ప్రజలు అప్పుడు కూడా నన్ను మంచిగా ప్రోత్సహించారు. అయినా కూడా నాకు ఏ పార్టీ లేకున్నా నన్ను అభినందించారు. కానీ గెలిచి అని నాకు ఓట్లు రాకపోవడం. కానీ నేను మాత్రం అనుభవం నేర్చుకున్నా. నా అదృష్టం ఏంటంటే అప్పుడు కూడా మా మేడానికి ఉంగరం గుర్తొచ్చింది. ఇప్పుడు కూడా నాకు ఆ ఉంగరం రావడం మంచి పని అయింది. ఎందుకంటే ఆ రోజు ప్రతి ఇంటికి నేను ఉంగరాన్ని తీసుకెళ్లి గుర్తు నేను నాటిన. ఇప్పుడు అదే గుర్తు వేరే వాళ్ళకి వచ్చింటే నాకు ప్రాబ్లం ఉంటుంది. అప్పుడు ఉంగరం గుర్తు అయ్యా ఈ గుర్తు మీద నా ఓటు కింద మీద అవుతుంటే, కానీ ఎక్కడైతే ఓడినో, ఏ గుర్తుతో అయితే ఓడినో ఆ గుర్తుతో ఇప్పుడు గెలవడానికి ముందుకెళ్తున్నా, గెలుస్తాం. మా వెలిమినేడు గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించడానికి రెడీగురు. వాళ్ళ ఆశీస్సులు నాకు ఎప్పుడు ఉంటాయని నేను తెలియజేస్తున్నాను. మేము ఈ గ్రామంలో గత 30-35 ఏళ్ళ నుంచి రాజకీయ ప్రతి సమస్య మీద స్పందిస్తున్నాం. మేము ఇక్కడ ఉన్న ప్రతి కుటుంబంలో ఏ సమస్య నాకు ఇంకా పూసగుచ్చినట్టు తెలుసు. నేను ప్రతి కుటుంబానికి అండగా ఉన్నా, ఏ భూమి పంచాయతీలు ఉన్నా, ఏ ఇల్లు పంచాయతీలు ఉన్నా, ఏ అన్నదమ్ముల పంచాయతీలు ఉన్నా ఎవరైనా నా తలుపు తట్టారు. నేను వాళ్లకు ఒక సైడ్ కాకుండా ఇద్దరిని కూర్చోబెట్టి ఇద్దరిని సామరస్యంగా పరిష్కారం చేసి పంచాయతీలు చేసిన చరిత్ర నాది ఈ గ్రామంలో. ఇప్పటికి కూడా ఏ పంచాయతీ కూడా నేను స్టేషన్ దాకా పోనీయను. స్టేషన్ దాకా పోయినా కూడా మళ్ళీ తీసుకొచ్చి నేను సెట్ చేసి ఇద్దరిని బతిలాడైనా ఏది చేసి అయినా కూడా ఇద్దరిని కలిపి పంపించే సిద్ధాంతం నాది. ఈ గ్రామంలో 5,000 ఎకరాల భూమి విస్తారం కలిగిన మన ఊరిది పెద్ద వ్యవసాయ కుటుంబం అయిన ఈ ఊరు. ఈ గ్రామంలో వ్యవసాయం సంబంధించిన గిట్ల పంచాయతీలు ఎక్కువ వస్తుంటాయి. ఈ యొక్క సర్వే నెంబర్ల కాడ డిఫరెన్స్ ఉండడం, గిట్ల పంచాయతీలు చాలా ఇబ్బందికరంగా ఉండడం, ఆ పంచాయతీల వల్ల ఎట్టి పంచాయతీ కూడా నేను అందరినీ ఇద్దరిని కూర్చోబెట్టి సెట్ చేసిందే తప్ప ఎవరిని గుంజి వాళ్ళ పంచాయతీలు పెట్టిన వ్యక్తిని కాదు. ప్రతి సమస్య నాకు తెలుసు. ఈ గ్రామంలో ఇప్పుడు ఉన్న పొజిషన్ ఏంటంటే కోతుల పెద్ద ప్రత్యక్షంగా ఉంది. అది అందరూ కూడా అడుగుతున్న వల్ల ప్రజాక్షేత్రంలోకి వెళ్ళినప్పుడు నేను ఫస్ట్ నుంచి ప్రజాక్షేత్రంలో ఉన్నా, ఇప్పుడు కూడా తిరుగుతున్నా, వాళ్ళందరూ తెలిసిన వ్యక్తి నేను. కోతుల సమస్య ఒకటి అడుగుతున్నారు. ఆ కోతుల సమస్య మీద నేను స్పందించడం ఏంటంటే, నేను సర్పంచ్ని సీట్ ఎక్కిన ఒక 2-3 నెలల్లోనే ఆ కోతుల సమస్య శాశ్వతంగా పరిష్కారం చేద్దామని ఒక ముఖ్య ఉద్దేశంతో ఉన్నాను. అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ కూడా చిన్న భిన్నంగా ఉంది, అది కూడా మా దృష్టికి తెస్తున్నారు. ఆ డ్రైనేజ్ వ్యవస్థను కూడా శాశ్వతంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసి గ్రామంలో శాశ్వతంగా వాసన లేకుండా చేసి కనిపించకుండా కిందికి చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఉన్నారు. అదేవిధంగా మా గ్రామంలో అనేకమైన వనరులు ఉన్నాయి. అన్నీ ఉన్నా కూడా అల్లున్నట్లు చెడున్నట్టు ఈ గ్రామంలో ఇంకా కూడా సీసీ రోడ్లు ఇంతవరకు మేము కంప్లీట్ చేసుకోలేకపోయినాం. మా యొక్క పాలనలో ఈ వెలిమినేడు గ్రామానికి సంబంధించి ప్రతి సీసీ రోడ్డు కూడా నేను వేయడానికి సిద్ధంగా ఉన్నా. ఏ విధంగానైనా మా ఎమ్మెల్యే గారు అండదండలతోని ఆయన ప్రభుత్వంలో మేము ఉన్నాం, మాకు మంత్రి గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు. వారందరి ఆశీస్సులతోని మా ఎమ్మెల్యే గారి, ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోని ఈ గ్రామాన్ని డెవలప్ చేసుకోవడానికి నేను పాల్గొడతారని తెలియజేస్తున్నా. ఇంకో విధంగా వెలిమినేడు గ్రామంలో ప్రత్యక్షంగా ప్రధానంగా ఉన్న ప్రాబ్లం ఏంటంటే మన డ్రైనేజ్ వ్యవస్థ రాసకాలం ఒక చాలా పెద్ద ప్రాబ్లం ఉంది గ్రామంలో. ఆ ప్రాబ్లాన్ని ఎలా పరిష్కరించుకోవాలని మేము ఎమ్మెల్యే గారికి ఇంతకుముందే విన్నవించినాం. మా ఎమ్మెల్యే గారు స్పందించి దానికి 45 లక్షల ఫండ్ రిలీజ్ చేయమని సీతక్క గారికి లెటర్ పెట్టడం జరిగింది. ఆమె కూడా ఆమోదించడం జరిగింది. మేము సర్పంచ్ అయిన వెంటనే ఆ పనిని కూడా శాశ్వతంగా పరిష్కారం చేస్తామని మీకు తెలియజేస్తున్నాం. మా గ్రామంలో ఉన్న సమస్యల మీద ప్రతి సమస్య నా దృష్టిలో ఉంది. ప్రతి సందు ఏ విధంగా ఉంది, ప్రతి గల్లీ ఏ విధంగా ఉంది, ప్రతి ఇంటి ఇల్లు నేను ఏ ఇంటికి పోయినా కూడా ప్రతి ఒక్క వ్యక్తులు నాకు పరిచయమైన వ్యక్తులు. నాకు పార్టీలు ఇవన్నీ చూడడం నన్ను చూస్తే నేను పోయినట్టే ఒక ఆత్మీయుడు వచ్చిండు నా ఇంటికి అనే విధంగా నడుస్తుంది గ్రామంలో ప్రచారం. నేను అదే విధంగా పోతున్నా. ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆశీర్వదించడానికి రెడీగా ఉన్నారు. అందుకే మీకు ఈ విషయం తెలియజేస్తున్నా. ఏ సమస్యలు ఉన్నా కూడా ప్రత్యక్షంగా నేను ఊళ్ళో ఉండే వ్యక్తిని, బయట వ్యక్తిని కాదు. ఈ ఊరు మేము నిలబడ్డ దాంట్లో కూడా నేను ఏ వ్యక్తిని ఏ సభ్యుని కూడా నేను విమర్శించదలుచుకోలేదు. కాకపోతే ఏంటంటే నేను ఈ పొజిషన్లో నేను రాజకీయంగా వెనకాల తిరిగిన ఒక పెద్ద మనిషిని. 40 ఏళ్ల కిందనే మేము అతనికి 2 సార్లు నేను కూడా ఆ పార్టీలో ఉన్నప్పుడు 40 ఏళ్ల కింద 2 సార్లు మేము సర్పంచ్ చేసినాం. ఆయన ఒకసారి చేసినప్పుడు నిండా చేసి రెండోసారి ఒక 2 సంవత్సరాలు చేసిన తర్వాత ఇంకో పెద్ద మనిషి చేతుల పెట్టి ఆయన నాకు ఈ ఊళ్ళో నేను ఉండలేను, నాకు హైదరాబాద్లో పెద్ద పదవులు వచ్చినా వెళ్ళిపోతాను విడిచిపెట్టిపోయిన కుర్చీని ఆయన 40 ఏళ్ళ విడిచిపెట్టి మళ్ళీ ఇంకో 40 ఏళ్ళకి మళ్ళీ వచ్చిండు. ఇప్పుడు నాకు కుర్చీ కావాలంటున్నా పెద్ద మనిషి. సరే ఆయన విజ్ఞతకే వదిలేస్తా అంటే అప్పుడు 40 ఏళ్ళ నాడే చేతగానే ఇలా 80 ఏళ్ళకి వచ్చిండు ఆయన. 80 ఏళ్ళ నాడు ఇప్పుడు ఇంకా ఏం చేతనైంది? ఊరి మీద ఏమిటికి వచ్చిండు, ఆశకు వచ్చిందా, దేనికి వచ్చిందా, మీరే దాన్ని అర్థం చేసుకోవాలి. సరే ఇంకో వ్యక్తి మాత్రం అతనికి ఊరు టచ్లో ఉన్న వ్యక్తి కాదు, అతను వేరే ఆలోచనలతోని ఏదో నా దగ్గర ఏదో రియల్ ఎస్టేట్ ఉంది అనే ఆలోచనతో వచ్చిండు. అలాంటి వెలిమినేడు ప్రజలు నమ్మరు. వెలిమినేడు ప్రజలకు చాలా తెలుసు, చాలా తెలివైన వారు. ఏదో మేము డబ్బులకు అమ్ముడు పోతారని కొందరు అనుకుంటారు. అలాంటిది ఊళ్ళో జరగదు. డబ్బులు తీసుకున్న ఏది చేసినా కూడా ఏ వ్యక్తి నుంచి అయితే అది, ఏ వ్యక్తి అయితే ఈ ఊరికి పనికొస్తాడు, ఏ వ్యక్తితో ఈ ఊరు నిలబడుతుంది, ఎవరికి సాధ్యమైందని ప్రతిదీ ఆలోచించి ఎప్పుడు వాళ్ళు నిర్ణయం చేసుకొని పెట్టుకోరు. ఈ గ్రామంలో ఖచ్చితంగా వేముల వీరేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఆ యొక్క ప్రోద్బలంతో ఈ యొక్క ఉంగరం గుర్తు ఘన విజయం సాధింపజేస్తారు ఈ వెలిమినేడు గ్రామ ప్రజలు నేను మీకు తెలియజేస్తున్నాను.
ఈ గ్రామంలో ఉన్న గ్రామ ప్రజలకి మీరు ఏం తెలియజేయాలి?
మీ ద్వారా వెలిమినేడు గ్రామ ప్రజలందరికీ, అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ముల అందరికీ, విద్యార్థులకు, విద్యార్థినులకు తెలియజేయడం ఏంటంటే, నేను పదవిలో లేని నాడే పదవిలో లేకుండానే గత 10 ఏళ్ల నుంచి ప్రజాక్షేత్రంలో నేను ప్రత్యక్షంగా పరోక్షంగా చేసుకుంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నా. నా సేవా కార్యక్రమాలు ఎప్పుడో ప్రజలకి వెళ్ళిపోయినాయి. నేను ఎవ్వరు కూడా పేదవాళ్ళు చనిపోతే వారికి నేను నా సాయంగా ఎంతో కొంత సాయం చేస్తున్నా. అదేవిధంగా నేను స్కూల్ విషయానికి వచ్చినప్పుడు నేను చదువుకున్న స్కూల్ అది. నా స్కూల్ డెవలప్ చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఒకసారి మా హెడ్ మాస్టర్ గారు ఎవరన్నా మా స్కూల్ని పట్టించుకోగలుగుతారా అని క్వశ్చన్ చేసినప్పుడు, సార్ మేము ఈ స్కూల్లో చదివినాం, ఈ స్కూల్ మా తల్లి లాంటిది, ఈ స్కూల్ నేను డెవలప్ చేయడానికి సిద్ధంగా ఉన్నా, కాబట్టి నేనేం చేయాలో చెప్పండి సార్ అడిగితే అతను ఒకటే చెప్పాడు, సార్ మేము ఉదయం స్కూల్కి ఎంటర్ అయ్యే ముందు ఈ స్కూల్లో మేము రాగానే సిగరెట్ పీకలు, మందు సీసాలు అనేకమైన ఇబ్బందికరమైనవి కనిపిస్తున్నాయి, మీరు ఏం చేస్తారని మమ్మల్ని క్వశ్చన్ చేయడం జరిగింది. దానికి మేము స్పందించి వెంటనే మాకున్న ఒక సజెషన్ ద్వారా ఒక 1,80,000తోని సీసీ కెమెరాలు అరేంజ్ చేయడం జరిగింది, లైటింగ్స్ అరేంజ్ చేయడం జరిగింది. మాకున్న ఫ్రెండ్స్ ఒక అరేంజ్ లైఫ్ కంపెనీ వారు మాకు ఒక మంచి మిత్రుడు. నేను అడిగా, సార్ మాకు ఇటు ప్రాబ్లం అంటే నువ్వు చాలా స్వచ్ఛమైన మనిషి, నువ్వేం చెప్తూ తీసుకోమని చెప్పిండు. అతను నాకు హెల్ప్ చేసిండు. దాని పరంగా మనము మన సీసీ కెమెరాలు అరేంజ్ చేసుకోవడం జరిగింది. దాంట్లో మనం స్కూల్కి ఏ విషయం నేను ఎప్పుడూ కూడా గత 8 సంవత్సరాల నుంచి ప్రతి 26 జనవరి కానీ 15th August కానీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ మొత్తం నాదే ఉంటుంది. నేను ఆ స్కూల్లో శాశ్వత సభ్యుని. ఇప్పుడు ఆ స్కూలుకు ఏం చేయడానికి సిద్ధంగా ఉన్నా. గతంలో కూడా ఒక అందులో మొత్తం గోతులు ఏర్పడితే ఎట్లా చేద్దాం సార్ అంటే ఒక 60-70 ట్రిప్పులు మట్టి కూడా పోపించి లేవల్ చేయించిన. ఇక్కడ ఉన్న క్రీడలకు కూడా క్రీడా సామాగ్రి కూడా ఇప్పించడం జరిగింది. మా దగ్గర రాష్ట్ర స్థాయిలో వాలీబాల్ ప్రోగ్రామ్స్ చేసే క్రీడాకారులు ఉన్నారు, వాళ్ళకు కూడా మేము వాలీబాల్ కిట్స్ ఇప్పించడం జరిగింది. మరియు వాలీబాల్ కాకుండా క్రికెట్ కిట్స్ ఇప్పడం జరిగింది. ప్రతి ఒక్క యువకులకు కూడా నేను ప్రోత్సాహం చేస్తాను. ఎవరినైనా ప్రోత్సహించి ముందు ఉండే వ్యక్తిని నేను. నా ఇంటికి రాని ఏ ఎవ్వరు కూడా లేరు. అందరి పేరు పేరున నేను ప్రత్యక్షంగా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. వాళ్ళు కూడా ఇప్పుడు నాకు అండదండగా ఉన్నారు. అందరూ ఎవ్వరు కూడా ఇంకో దిక్కు పోవడానికి సిద్ధంగా లేరు. ఇవాళ వచ్చిన ఆ డబ్బులు కూడా దానికి ఆశపడటానికి వెళ్ళిపోయే సిద్ధంగా లేరు. ఇంకోటి ఏంటంటే ఈ గ్రామానికి నేను నా సహాయశక్తుల నాకైతే ఇప్పుడు సంపాదించుకోవాలని ఆలోచన లేదు. నా వంతు నేను బతుకుతున్నా. నా గ్రామానికి నేను ఒక క్వశ్చన్ చేసాను, పోస్ట్ ఆఫీస్ ఎంత అడిగినాను, మీరు ఎందుకు రిజైన్ చేశారని. నేను రిజైన్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే గ్రామంలో నేను గత సంవత్సరం ఎప్పుడు నుంచి కూడా నేను మా మేడాన్ని నిలబెడతాను తప్ప నాకు ఎందుకంటే తల్లి లాంటి పోస్ట్ ఆఫీస్ ఉంచుకోవాలి. ఎందుకంటే నా ఇంటి పబ్లిక్ వస్తారు, నా ప్రజలకు నేను సేవ చేయాలి, ఈ విధంగా నా సేవ చేస్తానే ఒక మంచి ఉద్దేశంతో ఉన్నా. కానీ నా యొక్క అదృష్టం బాగాలేక సారి మహిళ రాలే. జనరల్ రావడం, పక్క పార్టీ నుంచి జనరల్ నిలబడితే ఇక్కడ మహిళలు నిలబడితే బీట్ చేయడం కష్టం అనే ఒక ఉద్దేశంతో, అదేవిధంగా పక్క పార్టీల నుంచి వలసవాదులు వచ్చి ఊళ్ళో పోటీ చేయడం, ఈ వలసవాదుల చేతిలో నా తల్లిని నేను పెట్టలేకపోయినా. ఈ వెలిమినేడు గ్రామ ప్రజలకు నేను తెలియజేసేదంటే, నేను పోస్ట్ ఆఫీస్ నేను రిజైన్ చేసిందంటే వెలిమినేడు తల్లి కోసమే తప్ప నా స్వార్థం ఎక్కడా లేదు. నేను వదులుకోవడానికి కూడా సిద్ధంగా లేను. అయినా కూడా ఇది వలసవాదుల చేతిలో పెట్టి నేను అమ్ముకోదలుచుకోలేము. ఊరిని దీన్ని కాపాడుకోవడం కోసం ఈ వెలిమినేడు ముఖ్య ఉద్దేశంతో నేను రిజైన్ చేశాను తప్ప నేను వేరే ఉద్దేశం అయితే నాకు ఎలాంటి లేదు. కాబట్టి ఈ గ్రామ ప్రజలకు నేను తెలియజేస్తున్నాను. మా యొక్క ఉంగరం గుర్తు మీద మా గ్రామ ప్రజలందరూ ప్రతి ఒక్కరూ మా ఉంగరం గుర్తు మీద వేసి, అదే విధంగా నా యొక్క అందరు వార్డు మెంబర్లకు సపోర్ట్ చేసి వాళ్ళ యొక్క గుర్తుల మీద కూడా వేసి ఉంగరం గుర్తుని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ ఊరి అభివృద్ధి కోసం పాటుపడతారని అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
మీ పేరు?
వెంకరెడ్డి నా పేరు.
మన ఊర్లో ప్రచారం ఎలా జరుగుతుంది?
ప్రచారం చాలా మంచి రెస్పాన్స్ గా ఉంది. ఇంటింటి ప్రచారం, గడప గడప ప్రచారం చేస్తున్నాం. గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది కనుక ప్రజల ఆదరణ కూడా కాంగ్రెస్ గెలిపించి అభివృద్ధి చేసుకోవాలని చాలా చురుకుగా చాలా మంచి అభిప్రాయంతో ప్రజలు ఉన్నారు. వాళ్ళ అభిప్రాయం మేము ఏకీభవిస్తాం. అభివృద్ధి ఖచ్చితంగా తోడుంటాం. కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి వేముల వీరేశం గారు ఎమ్మెల్యే గారు మా ఊరి మీద చాలా ప్రేమ, చాలా మండలంలో మేజర్ గ్రామ పంచాయతీ మా వెలిమినేడు. సో అట్లాంటి గ్రామాన్ని మా వేముల వీరేశం గారు చాలా అభివృద్ధి చేస్తారు. అదేవిధంగా ఉద్దరి నరసింహగౌడ్ చాలా సేవ ఉన్న హృదయం ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి ఉంగరం గుర్తు వచ్చింది. ఆ ఉంగరం గుర్తుకు ఓటేసి అభివృద్ధికి తోడుండాలి.
మాకు గతంలో వీరేశం ఉన్నప్పుడు వాస్తవంగా వెలిమినేడు గ్రామంలో ఫిల్టర్లు, సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, బిల్డింగ్స్ అవి ఇవి ఉంటే అన్ని వీరేశన్న పీరియడ్లో అప్పుడు జరిగినాయి. ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం ఉంది, మాకు ఎమ్మెల్యేగా వీరేశన్న కాబట్టి వీరేశన్న ఆ వెలిమినేడు గ్రామంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందనే ఉద్దేశంతో అంతటి నరసింహ అనేటటువంటి ఒక వ్యక్తికి ఎందుకు ఇచ్చిందంటే ఆయన ఒక 10 ఏళ్ల సంధి వాస్తవంగా చనిపోయిన వాళ్ళకు, బతుకున్న వాళ్ళకు ప్రతిసారి సాయం చేసుకుంటూ ఇప్పటికి ఒక 15-20 లక్షల పాపం బీద ప్రజలకు ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకోటి, ఆయన స్థానికంగా ఇక్కడే ఉండడం, ఊరిని అంటిపెట్టుకొని ప్రజలను వాళ్ళ కష్ట సుఖాలను తెలుసుకొని ఇక్కడ ఉండడం జరుగుతుంది. అందుకోసం వీరేశం గారు ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇవ్వడం జరిగింది.